అండి, welcome to JP vlogs. ఈరోజు మనము ఉలవల వల్ల శరీరానికి ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం. అదేవిధంగా ఉలవచారు ఎలా చేసుకోవాలి, దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాం. ఉలవల వల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఉలవలు శరీరానికి బాగా వేడి చేస్తాయి, కానీ ఉలవల వల్ల వాతం, జలుబు, దగ్గు తగ్గి శరీరం తేలిక పడుతుంది. ఊపిరికుట్టు నొప్పి కూడా తగ్గుతుందంట ఈ ఉలవల వల్ల. మూత్రపిండంలో ఏర్పడే రాళ్లను కూడా కరిగించడానికి ఈ ఉలవలు బాగా సహాయపడతాయి. బాలింతలకు కూడా ఈ ఉలవచారు పెడితే చాలా మంచిది. ఉలవలను చారులాగా చేసుకొని తింటే అనేక రోగాలను నయం చేసుకోవచ్చు. నేనైతే నైట్ నానబెట్టుకున్నానండి ఉలవలు. మార్నింగ్ చేసుకోవాలంటే చారు నైట్ నానబెట్టుకోవాలి, ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి. ఉలవలు కనీసం 8 గంటలు నానబెట్టుకుంటేనే కట్ అనేది బాగా వస్తుంది. ఈ విధంగా నేను నైట్ నానబెట్టుకున్నాను. మార్నింగ్ కల్లా చూడండి ఎంత బాగా నానాయో ఉలవలు అనేవి. ఇప్పుడు దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసుకుందాం. చింతపండు, టమాటా ముక్కలు, కరివేపాకు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, కొత్తిమీర, ఒట్టిమిర్చి, జీలకర్ర, ఆవాలు. నేనైతే 4 విజిల్లకే మంచిగా ఉడికిందండి ఉలవలు అనేవి. చూడండి ఎంత బాగా ఉడికాయో. ఇప్పుడు చింతపండు జల్లెడతో వడగట్టుకుందాం. ఈ విధంగా వడగట్టుకున్న తర్వాత ఇప్పుడు చారు కోసం పోపు వేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత అందులో జీలకర్ర, ఆవాలు, ఒట్టిమిర్చి, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అదేవిధంగా వెల్లుల్లి వేసి కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు, కరివేపాకు, కొంచెం పసుపు వేసి చింతపండు పులుసు పోసి కొద్దిసేపు మరిగించాలి. పులుపుగా అనిపిస్తే మరికొన్ని నీళ్ళు పోసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు, కారం వేసి మరికొద్దిసేపు మరిగించాలి. తర్వాత ముందుగా వడకట్టుకున్న ఉలవ కట్టును అందులో పోసి మరికొద్దిసేపు బాగా మరిగించాలి. తర్వాత చారు చిక్కగా కావాలంటే ఉలవలను మిక్సీ పట్టి ఈ విధంగా వేసుకోవడం వల్ల చారు అనేది చిక్కగా వస్తుంది. తర్వాత కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఉలవచారు రెడీ. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరో మంచి వీడియోతో కలుసుకుందాం. ఓకే అండి, బాయ్.